ఉదయం ఆ గంట సేపు, సాయంత్రం ఆ గంట సేపు ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయం భయంగా గడపాల్సిన పరిస్థితి. చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు, పురుషులు, వాహనాలపై వెళ్లేవారు ఇలా అందరూ ఎందుకు ఆ గంట సేపు భయపడుతున్నారో మీరే చూడండి. ప్రకాశం జిల్లా కోమరోలులోని 4 రోడ్ల కూడలి వద్ద ట్రాఫిక్ పరిస్థితి. రాష్ట్ర ప్రధాన రహదారిలో కోమరోలు నుండి పోరుమామిళ్లకు వెళ్లే రోడ్డు, కోమరోలు నుండి మార్కాపురం వెళ్లే రోడ్డు, కోమరోలు నుండి గోపానిపల్లె వెళ్లే రోడ్డు, స్థానిక ఇస్లాంపేటకు వెళ్లే రోడ్డు, ఇలా 4 రోడ్లు కలిసే చోట ఉదయం 8 నుండి 9 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 5 వరకు ట్రాఫిక్ సమస్యతో ప్రజలు భయం భయంగా రోడ్డు దాటాల్సిన పరిస్థితి. ద్విచక్ర వాహనాలపై వెళ్లేవారు, సైకిళ్లపై వెళ్లే విద్యార్థులు, కాలినడకన వెళ్లే ప్రజలు, ఇలా అన్ని రకాల వారు ఉదయం సాయంత్రం 2 గంటల పాటు రోడ్డు దాటడానికి నానా అవస్థలు పడుతున్నారు. కావున అధికారులు స్పందించి 4 రోడ్ల కూడలి వద్ద అటు ఇటు 2 స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు, వాహనదారులు కోరుతున్నారు. గోపానిపల్లె వెళ్లే రోడ్డులో 3 ప్రైవేటు పాఠశాలలు, 2 కళాశాలలు ఉండటం వలన నిత్యం చిన్నపిల్లల నుంచి కాలేజీ చదివే పిల్లల వరకు ఉదయం సాయంత్రం రోడ్డు దాటలేక, వారి కోసం వచ్చే తల్లిదండ్రులు కూడా రోడ్డు దాటలేక అవస్థలు పడుతున్నందున స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తే వాహనాలు అతి వేగంగా రావటం తగ్గుతుంది. కాబట్టి వాహనదారులకు, పాదచారులకు, చదువుకోవడానికి వెళ్లే వారందరికీ భయం తగ్గి ప్రశాంతంగా వెళ్లే పరిస్థితి రావడానికి స్పీడ్ బ్రేకర్లు ఎంతో అవసరం. ఆర్అండ్బి అధికారులు వెంటనే స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.